తెలిసిన తర్వాత మార్కెట్ పైన దృష్టి పెట్టండి అని మాకు చెప్పడం జరిగింది. దీనిపైన ఎన్నోసార్లు మాకు వర్తకుల నుండి కానీ, సామాన్య ప్రజల నుండి కానీ, అలాగే చాలా మాకు ఫిర్యాదులు అందాయి. కనీసం 7 బ్లాకులు ఉంటే 5-6 బ్లాకులు నిరుపయోగంగా ఉండడం ఆశ్చర్యకరంగా ఉంది. ఏవైతే ఫస్ట్ ఫ్లోర్ బిల్డింగ్లు ఉన్నాయో పూర్తిగా నిరుపయోగం. ఒక రూములో వస్తుంటే మందు తాగుతున్నారు. ఇంకా ముందుకు నడిచి వచ్చాం. ఫస్ట్ ఫ్లోర్ ఎక్కి చూసేసరికి ఆ మెట్ల మీద ఒక ఇద్దరు గంజాయి తాగడం ఇది చాలా అత్యంత దారుణం. నా చేతికే దొరికింది, నేనే చూశాను కరెక్ట్గా ఆ గంజాయి తాగడం. సో అది కూడా పోలీస్ స్టేషన్కి అత్యంత దగ్గరలో ఉంది. కూతవేటు దూరంలో, పోలీస్ స్టేషన్ కూతవేటు దూరంలో కూడా ఇంత దారుణంగా అసాంఘిక చర్యలు జరగడం చాలా దారుణం. ఇప్పుడే ఎస్ఐ గారికి ఫోన్ చేశాను. ఈ రోజు నుండి మార్కెట్ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఇది ఇప్పుడే వెళ్ళి ఇద్దరు మంత్రులకి, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారికి, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి కూడా నేను దీనిపైన క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తూ, గౌరవ కలెక్టర్ గారికి అలాగే ఎస్పీ గారికి కూడా ఈ సందర్భంగా నేను తప్పకుండా తెలియజేస్తాను. ఇది నాకు ఆశ్చర్యకరంగా ఉంది. ఎంత పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి, పైన చూస్తే పిల్లి కూన కూడా లేదు. బీర్ బాటిల్స్, క్వార్టర్ బాటిల్స్, గంజాయి బ్యాచ్ వీళ్ళు తప్పితే ఇక్కడ ఏమీ లేవు. పైన కూడా దొడ్డుకులు వెళ్ళే పరిస్థితి, లెట్రిన్స్ కూడా పైన వాడుతున్నారు. ఇది ఎంత దారుణంగా ఉంది. ఎక్కడున్నాం మనం? నగర నడిబొడ్డులో ఉంది. కనుక తప్పకుండా దీనిపైన చర్యలు తీసుకుంటాం. మళ్ళీ పొట్టి శ్రీరాములు మార్కెట్కి పూర్వ వైభవం తీసుకొచ్చి దీనికి ఎంత ఆధునీకరణ చేయడానికి అసలు ఏంటనేది మొత్తం చూస్తాం. ఇది.